మహబూబాబాద్లో అకారణంగా ముగ్గురు ఏఈఓలను మరియు ఆదిలాబాద్ జిల్లాలో ఒక ఏఈఓను సస్పెండ్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా తమ ఏఈఓలను కలవరానికి గురి చేసిందని, ఈ సస్పెండ్లపై సమగ్ర విచారణ జరిపించి నిజమైన బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ తెలంగాణ వ్యవసాయ విస్తరణ అధికారుల సంఘం Jagityal జిల్లా అధికారులు జిల్లా వ్యవసాయ అధికారికి వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో భాగంగా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సస్పెన్షన్ గురైన నలుగురు ఏఈఓలను సస్పెన్షన్ ఎత్తివేయాలని వారు డిమాండ్ చేశారు.
మహబూబ్నగర్ మండలం లోపల మహబూబ్నగర్ జిల్లా తొర్రూరు మహబూబ్నగర్ మహబూబాద్ జిల్లా తొర్రూరు మండలం లోపల అయితే జీలుగా జనుము విత్తనాల గురించి సబ్సిడీ విత్తనాలు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అవి మన ఏఈఓల చేతిలో ఏఈఓ ద్వారా ఇవ్వాల్సి ఉంది. అది అక్కడ ఏమైందంటే మన రైతులకి రైతులకు ఇవ్వాల్సిందే. కాకపోతే అక్కడ లాగిన్లో చేంజ్ కావడం వల్ల ఆ ఫార్మర్స్కు వేరే ఫార్మర్స్కి వెళ్ళడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఏఈఓలది బాధ్యత లేకున్నా అని ఏఈఓని బాధ్యతలు చేస్తూ ముగ్గురిని సస్పె ఏఈఓలను ముగ్గురిని ఏఓలను ఒకరిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇది పూర్తి విచారణ చేసి ఏఈఓలకు న్యాయం చేయాలని, వెంటనే మన ఏఈఓలది సస్పెన్షన్ ఎత్తివేయాలని మా Jagityal జిల్లా తరఫున అసోసియేషన్ తరఫున కోరడం.
ఏఈఓకు ఒక ఫర్టిలైజర్ శాఖ అలొకేషన్ చేయడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే ఏఈఓలు టెక్నికల్ కాదు, నాన్ టెక్నికల్. మేము ఓన్లీ ఎక్స్టెన్షన్ చూసుకోవాల్సిన వాళ్ళకు క్వాలిటీ కంట్రోల్ కింద కేవలం ఫార్మరు రిజిస్టర్ మాత్రమే వెరిఫై చేయమని చెప్పడం జరిగింది. మేము అంటే ఎన్ని సేల్ అయినాయి ఏందని మాత్రమే వెరిఫై చేయమని చెప్పి మాకు ఉన్న దానిలో చెప్పడం జరిగింది. కానీ ఫీల్డ్ లెవెల్కి వచ్చేసరికి ఓన్లీ ఫార్మర్ రిజిస్టర్తో పాటు అక్కడ ఉన్న స్టాక్ ఎంత ఉన్నది, ఏ ఏ ఏ ఐటమ్ ఎంత ఉన్నది అని చెప్పి దాన్ని కూడా బాధ్యుల్ని ఏఈఓలను చేయడం జరుగుతుంది. ఇచ్చిన మెమోలనేమో కేవలం ఫార్మర్ రిజిస్టర్ని వెరిఫై చేసి ఒక ఫోటో దిగాలని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా మేము షాపులకు పోయి ఫార్మర్ రిజిస్టర్ వెరిఫై చేసి అంటే రోజుకి ఎన్ని విత్తనాలు అమ్ముడైనాయి, ఏ వెరైటీ అమ్ముడైనాయి మాత్రమే మేము వెరిఫై చేయాల్సి ఉంది. అదే వ్యవసాయం అదే పని మేము చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే అక్కడ స్టాక్ తక్కువ ఉండి ఎక్కువ అమ్మినా కూడా స్టాక్ రిజిస్టర్ కూడా ఏఈఓనే బాధ్యుడు అని చెప్పి మన పక్కకున్న ఆదిలాబాద్ జిల్లాలో ఒక ఫర్టిలైజర్ షాపులలో అట్లా జరిగినా కూడా దానికి కూడా బాధ్యులుగా ఏఈఓనే సస్పెండ్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకైనా ఇది న్యాయం కాదని, అన్యాయంగా మా ఏఈఓలకు అన్యాయం జరుగుతుందని, ఈ రకంగా జరగకూడదని చెప్పి సమగ్ర విచారణ జరిపించి బాధ్యులు ఎవరైతే వాళ్ళ మీద మాత్రమే మనం చర్యలు తీసుకొని వెంటనే మా వాళ్ళ మీద వేసిన అక్రమంగా వేసిన సస్పెన్షన్ను రద్దు చేయాలని చెప్పి మా Jagityal జిల్లా ఏఈఓ అసోసియేషన్ తరఫున కోరుతున్నాము. జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈరోజు మా జిల్లా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏదైనా చేసే ముందు కనీసం మా ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేసిన తర్వాతనే యాక్షన్ తీసుకోవాలని, అది కూడా వాస్తవమైన ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసినా సరే కానీ ఏఈఓ కూడా అన్యాయం జరగద్దని చెప్పి మా పరంగా మేడం గారికి విన్నవించడం జరిగింది.